తీయమ్మా, ఆన్ చేసి. ఓకే ఓకే, thank you అమ్మా, thank you. తదాస్తు తదాస్తు, లోకా సమస్త సుఖినో భవంతు, ధనం మూలం ఇదం జగత్. ఈ అనంత విశ్వము ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో నాలో మన అందరిలో నిక్షితమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో నిరూపించుకునే అస్త్రమే, వినియోగించుకునే అస్త్రమే ఈ ధ్యానము. ధ్యానం అనేది సర్వరోగ నివారణి. మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో, ఏదైతే కావాలని కోరుకుంటామో అవి అన్నీ అద్భుతంగా మన ముందు నడిపించే శక్తియే ఈ విశ్వశక్తి. కనుక ఈ అనంత విశ్వము మన కోసం ఎదురు చూస్తూ ఉంది. డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని ఇయ్యటానికి సిద్ధంగా ఉంది. కానీ మనం ఎప్పుడైతే మనస వాచ కర్మణ మన మన చైతన్యంతో, అంటే ఆత్మ శుద్ధిగా, మనసు శుద్ధిగా, వాక్ శుద్ధి, ఆత్మశుద్ధి, మనసు మొత్తం టోటల్గా శరీర శుద్ధిని కలిగి ఉన్నామో అప్పుడే మనకు సంపద వస్తుంది. కానీ ఏదైనా నెగిటివ్ ఆలోచించి ఇది ఎలా జరుగుతుంది, అది ఏంటి అది అని చెప్పేసినప్పుడు ఆ లక్ష్మీదేవి నీ దగ్గర వచ్చిన లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క మనిషి తల్లి కడుపులో నుంచి తొమ్మిది నెలలకే పుడుతున్నాడు. ఎవరు పద్నాలుగు పదిహేను నెలలకు పుట్టట్లేదు. అలా ఈ వందకు డెబ్బై శాతం మంది పేదవాడు నిరుపేదలుగా ఎందుకు ఉండిపోతున్నాడు? అతి తక్కువ మంది నాలాంటి మేధావి కావచ్చు, నాలాంటి వాళ్ళు అతి ముప్పై నలభై శాతం మంది మాత్రమే ధనవంతులు, కుబేర్లు అవుతున్నారు. కోటేశ్వరులు కాదు, కుబేర్లు. కుబేర్లు అంటే మినిమం వేల కోట్లు, వంద కోట్లు ఉన్నవాడు కూడా నేను నా దృష్టిలో కోటేశ్వరుడు, ధనవంతుడు కాదు. వెయ్యి కోట్లు, లక్ష కోట్లు సంపాదించిన వాళ్ళు మాత్రమే కుబేర్లుగా జీవిస్తున్నారు. అలాంటి వాళ్ళు టాటా, బిర్లా, ముఖేష్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ, నికోలా టెస్లా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది చాలామంది ఉన్నారు. కనుక ఇది అమెరికా ఒక వ్యక్తి, అమెరికా నుంచి నికోలా టెస్లా అనే ఒక సైంటిస్టు రాసిన సిక్స్ త్రీ సిక్స్ నైన్ అనే అద్భుతమైన పుస్తకం ఇంగ్లీష్లో చదివాము. దాన్ని మేము తెలుగులో చెప్తున్నాం. ఇదేదో అద్భుత శక్తి కాదు, ఏదో మంత్రాలు తంత్రాలు అంతకన్నా కాదు. ఇది మనలో ఉన్న మనలో ఉన్న ఆత్మశక్తి మేలుకొని ఆ పరమాత్మ విశ్వంతో కనెక్ట్ అవ్వటం. పది నిమిషాల్లో పది నిమిషాలు అర్ధ గంటలో ఈ క్షణం భారతి మిరాకిల్ జరిగింది. చాలా రోజుల నుంచి రావటానికి కూడా ఆమె ఇలా అంటుంటే ఒక్కసారి వస్తా గురుగారు గురుగారు అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి పిలిచాను. ఇప్పుడు పది నిమిషాల్లోనే పది నిమిషాల్లోనే మిరాకిల్స్ జరిగింది. ఆమె వాక్కు ద్వారా, ఆమె నోటి ద్వారానే విందాం. మాట్లాడమ్మా, పర్వాలేదు, గట్టిగా మాట్లాడు, భయపడద్దు, మాట్లాడమ్మా.
సార్ నాకు ఏమంటున్నారు అర్థం చెప్పండి.
నీకేం జరిగింది?
మాట్లాడండి, మీకు ఏది వస్తే అదే మాట్లాడండి.
నేను గురుగారి దగ్గరకు వచ్చాను. ఇప్పుడు చాలా రోజుల తర్వాత నుండి రావాలనుకున్నాను, రాలేకపోయాను. వచ్చాను. వచ్చిన పది నిమిషాలకి నాకు విశ్వంతో కనెక్ట్ చేశారు గురుగారు. చాలా కృతజ్ఞతలు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఎక్కడెక్కడో తిరిగాను, ఎక్కడ ఏం జరగలేదు. చాలా సమస్యలు ఉండి అన్ని మాస్టర్ల దగ్గరికి వెళ్ళాను, చాలా సంవత్సరాలే తిరిగాను, ఎక్కడ ఏం జరగలేదు.
ఎక్కడెక్కడ మాస్టర్ దగ్గర కూడా చెప్పు పేర్లు. ఎస్,
నాకు గురుగారి దగ్గరకు వచ్చినాక నాకు పది నిమిషాల్లోనే నాకు విశ్వంతో కనెక్ట్ చేశారు.
ఏం కనిపించింది?
చాలా చాలా నాకు గురువుగారు కనపడ్డారు, కొబ్బరికాయ కనపడింది. చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది ఈరోజు.
Thank you, thank you తల్లి, thank you, thank you.
ఈరోజు నేను మర్చిపోలేని రోజు.
నేను సాధిస్తాను అన్నీ.
నేను ఈరోజు గురుగారి గారి దగ్గరకు వచ్చి అన్ని సాధిస్తాను, అన్ని తిరిగి మళ్ళీ నేను సంపాదించుకుంటాను అన్న నమ్మకం నా దగ్గర ఉంది.
Yes yes yes
గురుగారు బ్లెస్సింగ్స్ తోటి నేను మళ్ళీ అన్ని తిరిగి సంపాదించుకుంటాను అని అనుకుంటున్నాను.
thank you, thank you తల్లి, thank you.
Thank you very much.
తదాస్తు, తదాస్తు తదాస్తు.
Thank you గురుగారు.
సరేనా?
సార్.
ఓకే అమ్మ.